నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కయ్యపాలెంలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. 220 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ వచ్చింది, 30 ఫీట్ వచ్చింది. హైవే రోడ్డు కూడా దగ్గరగా వస్తుంది. వెడల్పు పొడవు కూడా మేము మెన్షన్ చేస్తున్నామండి డిస్క్రిప్షన్లో చూడండి. హౌస్ అయితే ఓల్డ్ హౌస్ కాబట్టి లోపల టోటల్గా అయితే కవర్ చేయట్లేదు. ఓన్లీ ల్యాండ్ ప్రైస్కి మనకి సేల్ చేస్తున్నారు. ఆ ఏరియాలో ల్యాండ్ ఎంత కాస్ట్ ఉందో అదే కాస్ట్కి మనకి చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో రెగ్యులర్గా చెప్పే ప్రైస్ కన్నా కొంచెం తక్కువ చెప్పడం అయితే జరిగిందండి. మనకి పెద్ద రోడ్డు ఉండి ఈస్ట్ ఫేసింగు హైవేకి దగ్గరగా ఉన్న బిట్స్ అయితే దొరకట్లేదు. ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పచ్చు ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకున్న వారికి. ఈ హౌస్ కావాలనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మీరు కాల్ చేసే ముందు మా నెంబర్ని మీరు సేవ్ చేయండి. అలా సేవ్ చేయడం ద్వారా వాట్సాప్లో మేము పెట్టినప్పుడు మీకు రీచ్ అవుతుంది. ఎందుకంటే దాదాపుగా మేము అన్నీ కూడా బ్రాడ్కాస్ట్లో పెడుతుంటాం. వాట్సాప్ బ్రాడ్కాస్ట్ లిస్ట్కి ఒక రూల్ ఉంటుందండి. అదేంటంటే కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకుని ఉంటే మాత్రమే అది డబల్ డాట్ వచ్చి రిసీవ్ అవుతుందండి. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోకపోతే యువతల వ్యక్తి పంపించడం జరుగుతుంది, కానీ అవతలైతే రీచ్ అవ్వదు. అది గమనించగలరు. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయడానికి అవకాశం లేకపోతే దయచేసి మీరు వెంటనే వాట్సాప్లో అడగచ్చు. మీరు ఏదైతే డీటెయిల్స్ కోసం మాట్లాడాలనుకుంటున్నారో అవి వాట్సాప్లో మీరు అడిగితే ఇమీడియట్గా మేము దానికి రిప్లై ఇస్తామండి. ఎందుకంటే డ్రైవింగ్లో ఉన్నప్పుడు కానీ, వీడియో షూటింగ్లో కానీ, వీడియో ఎడిటింగ్లో కానీ, లేకపోతే విజిటింగ్లో కస్టమర్స్తో మాట్లాడుతున్నప్పుడు కానీ కొన్ని కాల్స్ వస్తున్నాయండి, మిస్ అవుతున్నాయి. ఒకవేళ మీ కాల్ మిస్ అయి ఉంటే మీరు వాట్సాప్లో ఆ వీడియో కోడ్ కానీ, లేకపోతే ఆ వీడియోని స్క్రీన్ షాట్ తీసి కానీ, ఆ వీడియోని మాకు షేర్ చేసి కానీ అక్కడ మీరు పంపిస్తే ఖచ్చితంగా కొన్ని నిమిషాల తర్వాత అయితే మీకు కాల్ బ్యాక్ చేస్తామండి. జనరల్గా ఎంక్వైరీ చేస్తుంటారు కదా, పలానా ఏరియాలో ఈ బడ్జెట్లో ఏదైనా ఉంటే చూడండి అని చెప్పి, వాటి కోసం కూడా దయచేసి మీరు వాట్సాప్లో అడగచ్చు. అక్కడ ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాము. మీరు వాట్సాప్లో అడుగుతున్నప్పుడు మీకు ఏ ఫేసింగ్ కావాలి, ఎంత కాస్ట్లో కావాలి, ఏ ఏరియా కావాలి, కార్ పార్కింగ్ కావాలా వద్దా, ఇవి కొద్దిగా మెన్షన్ చేస్తే మేము రాసుకుంటామండి. అలా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీరు పంపిస్తే మీ రిక్వైర్మెంట్స్ ఖచ్చితంగా మీకైతే సూట్ అయ్యే ఫ్లాట్స్ కానీ హౌస్ కానీ మేమైతే ఖచ్చితంగా మేము రాసుకుని మీకు పంపిస్తుంటామండి. దయచేసి గమనించగలరు. ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.